అందరికీ నమస్తే అండి. నా పేరు శివదత్ బోడపాటి, జనసేన పార్టీ రాష్ట్ర కార్యదర్శి, పాయకరావుపేట నియోజకవర్గం. ఈరోజు నక్కపల్లి మండలం రాజీపేట గ్రామంలో మరి మా జనసేన పార్టీ నాయకులు అలాగే గ్రామస్తులు అందరూ కలిపి ఒక ఫిర్యాదు ఇక్కడ పనిచేస్తున్నటువంటి సెక్రటరీ, పంచాయతీ సెక్రటరీ మీద కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇతను వైసీపీ హయాంలో సుమారుగా ఇరవై ఆరు లక్షల పైనే మరి డబ్బులు పంచాయతీకి సంబంధించిన నిధుల్ని దుర్వినియోగం చేశారు. అది ఎటువంటి ఆధారాలు లేకుండా డ్రా చేశారని చెప్పి ఫిర్యాదు చేయడం జరిగింది. దాని మీద విచారణకి ఈరోజు అధికారులు వచ్చినప్పుడు బహిరంగంగా నిరూపించుకోలేని పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే ఉదాహరణకి నేను ఏదైతే ఎక్కడైతే ఉన్నానో ఈ షెడ్ చూడండి. ఈ షెడ్ రెండు వేల పద్నాలుగు టీడీపీ ప్రభుత్వం హయాంలో ఉన్నప్పుడు కట్టించింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎటువంటి మరమ్మతులు జరగలేదు. కానీ మొన్న రెండు వేల ఇరవై నాలుగులో మరి ఈ యొక్క షెడ్డుకు షెడ్డు మరమ్మతుల కోసం రెండు లక్షల ఎనభై వేలు తీసామని చెప్పి రికార్డు చూపించారు. మరి ఏ విధంగా దీన్ని బాగు చేశారన్నది నిరూపణ చేయాల్సిన బాధ్యత సెక్రటరీకి ఉంది. ఖచ్చితంగా రాజశేఖర్ అనే సెక్రటరీ దీనిపైన స్పందించాలి. ఇలాగే ఇరవై ఆరు లక్షలకి కూడా ఏదైతే లెక్కలు మీరు చూపించారో ప్రభుత్వానికి, ఆ లెక్కలన్నింటిని కూడా మీరు వచ్చి రుజువు చేసి ఈ నిధులు నిజంగానే దీనికి వాడారు అని రుజువు చేసుకోవాల్సిన బాధ్యత ఉంది. అలా కాని పక్షంలో ప్రభుత్వం స్పందించి ఖచ్చితంగా ప్రభుత్వ అధికారులు దీనిపైన వెంటనే చర్యలు తీసుకొని ఇతనితో ఏదైతే వృధాగా పోయిన పంచాయతీ నిధులు ఉన్నాయో వాటిని రికవరీ చేసి పంచాయతీకి తిరిగి హ్యాండ్ ఓవర్ చేయించి ఇతన్ని ఈ పంచాయతీ నుంచి విధుల నుంచి తప్పించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. జై జనసేన.